హాయ్, హలో, నమస్తే. పండుగప్ప ఫిష్ కర్రీ చూపిస్తున్నాను. చాలా బాగా టేస్ట్గా వచ్చింది, స్పైసీగా. ఇది సముద్రపు చేప. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు, గసగసాలు, అల్లం వెల్లిపాయ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మగ్గిన తర్వాత కొంచెం పసుపు, సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. గుజ్జు తీసుకున్న చింతపండు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనం మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత క్లీన్ చేసుకున్న చేప ముక్కలు వేసుకొని, చేప ముక్కలో నేను కొంచెం పసుపు, ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను ముందుగా. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపి వేసుకొని పులుసుకు సరిపడా వాటర్ వేసుకోవాలి మనం. ఒక 20 నిమిషాలు, 30 నిమిషాలు మనం ఉడికించుకుంటే పండుగప్ప రెడీ అయిపోయినట్టే. Thank you for watching.